ఇప్పుడే అందిన వార్త, ఫోన్ పే, గూగుల్ పే వాడేవారు వెంటనే ఇది ఆఫ్ అయితే చేసుకోండి. ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ పేమెంట్స్ పెరిగిపోతున్నాయి. మన దేశంలో కూడా డిజిటల్ పేమెంట్స్ ఊపందుకున్నాయి. పదుల రూపాయల నుంచి లక్షల రూపాయల వరకు కూడా యూపీఐ ద్వారానే లావాదేవీలు కొనసాగుతుంది. బ్యాంకులకు వెళ్లి డబ్బులు డ్రా చేసేవారు చాలా వరకు తగ్గిపోయారు. వ్యక్తులు గాని వ్యాపారస్తులు గాని ఈజీ లావాదేవీలకు అలవాటు పడి యూపీఐ, ఫోన్ పే, గూగుల్ పే, ఇతర యూపీఐ యాప్ల ద్వారా లావాదేవీలు కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం బిజీ లైఫ్లో ప్రతి నెల చెల్లించే mobile recharge, internet recharge, TV recharge, విద్యుత్ బిల్లు, వాటర్ బిల్లు ఇలా నెలవారీగా చెల్లించేవి ఆటోపే పెన్షన్ ఎనేబుల్ చేసుకుంటున్నారు. దాంతో ఆటోమేటిక్గా మన బిల్లులు పే అవుతున్నాయి. ఈ ఫీచర్ వల్ల సమయంతో పాటు గుర్తుగా లేకున్నా ఆటోమేటిక్గా చెల్లింపులు జరుగుతుంది. అయితే ఈ ఫీచర్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో దానివల్ల అంత నష్టం కూడా ఉంది. అయితే మన ఫోన్ పే, గూగుల్ పేలో ఆటోమేటిక్ ఆటోపే ఆప్షన్ ఎనేబుల్ చేసుకుని ఉంటే మన సర్వీసులను ఆపినప్పటికీ కూడా అమౌంట్ కట్ అవుతూ ఉంటుంది. ఒకసారి అవసరమై వాటికి పే చేసుకుంటే నెక్స్ట్ మంత్ కూడా ఆటోమేటిక్ పే అవుతుంది. దీన్ని డీయాక్టివేట్ చేసుకుంటే చెల్లింపులు జరుగుతూనే ఉండి మన ఖాతా ఖాళీ అవుతుంది. అసలు డీయాక్టివేట్ ఎలా చేయాలి? మీ స్మార్ట్ ఫోన్లో ఫోన్ పే యాప్ ఓపెన్ చేసి మీ ప్రొఫైల్ పై క్లిక్ చేయాలి. అప్పుడు పేమెంట్ మేనేజ్మెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయాలి. ఆ తర్వాత పేమెంట్ మేనేజ్మెంట్ సెక్షన్లో కనిపిస్తున్న ఆటోపే ఆప్షన్ పై క్లిక్ చేయండి. అలా చేసిన తర్వాత పేస్ట్, డిలీట్ అనే రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. లేదంటే ఆటోపే శాశ్వతంగా ఆఫ్ చేయాలనుకుంటే డిలీట్ ఆప్షన్ని ఎంచుకోండి. అప్పుడు మీ ఆటో శాశ్వతంగా డిలీట్ అయిపోతుంది. దాంతో మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదు. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.